తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్కారం డాక్టర్ ప్రదీప్ జోషి గారు.
శ్రీమాత్రే నమః.
వేదిక్ నాలెడ్జ్ అంటే జనరల్గా చెప్తూ ఉంటుంది కదా, సరే ఫలానా ప్లేస్ ఈ విధంగా ఉంటే అక్కడ నెగిటివ్ ఉందని చెప్పేసి అంటూ ఉంటారని చెప్పేసి అంటారు. మనం విడిచిపెట్టాల్సినటువంటి స్థలాలు ఏముంటాయి, పోనీ విడిచిపెట్టాల్సినటువంటి ఇల్లు ఏముంటాయి, దాన్ని ఏ విధంగా బాగు చేసుకోవచ్చు అంటారు? అంటే రెమెడీ ప్రకారం కనుక చూసుకుంటే
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. విడిచిపెట్టవలసిన ప్రదేశాలు, ప్రదేశాలంటే ఇంకా ఇల్లు అన్నీ వస్తాయి, ఆఫీస్ అని వస్తుంది, ఇల్లు వస్తుంది, స్థలం వస్తుంది, ప్రతి ఒక్కటి వస్తుంది.
ఇల్లు ఎలా ఉంటాయి అన్నీ. ఓకే ఓకే.
ఈ స్థలంలో ఉండకూడదు అని చెప్పి కొన్ని నియమాలు చెప్పారు మనకి. ఎక్కడైతే భూమి ఎలాంటి భూమిని వదిలేయాలి, ఎలాంటి భూమిని వదిలేయాలంటే ఏ భూమిలో అయితే గనక స్వతసిద్ధంగా బొగ్గు పడుతుందో బొగ్గు, అలాగే ఏ భూమిలో అయితే గనక ఎముకలు పడతాయో ఎముకలు వస్తాయో బయటకి, అలాగే ఏ భూమిలో అయితే గనక కంటక వృక్షాలు అంటే ఏంటి, ముళ్ళ చెట్లు, భయంకరమైన ముళ్ళ చెట్లు ఎక్కడైతే ఏ భూమిలో అయితే పెరుగుతాయో ఆ ప్రదేశాన్ని వదిలేయమని శాస్త్రం చెప్తుంది.
ముళ్ళ.
ఆ ప్రదేశము ఉండడానికి యోగ్యమైనది కాదు అని చెప్తుంది కంటక వృక్షాలు పెరిగిన చోట. ఏ ప్రదేశంలో అయితే గనక, ఏ నేల అయితే గనక స్వతసిద్ధంగా వాసన వస్తుందో, అంటే దుర్గంధం వస్తుందో, ఎక్కడైతే ఏ నేలలో అయితే ఆ వాసనకి మనము ఉండలేమో ఆ నేలలో మనము ఉండకూడదు, ఆ ప్రదేశంలో మనం ఉండకూడదు. అలాగే ఇల్లు గనక చూసుకుంటే ఏ ఇంట్లో అయితే గనక పూర్తిగా సరిగ్గా సూర్యరశ్మి పడదు ఆ ఇంట్లో కూడా ఉండకూడదు. సూర్యరశ్మి పూర్తిగా చక్కగా పడనటువంటి ఇంట్లో ఉండకూడదు. వెంటిలేషన్ సరిగ్గా లేనటువంటి ఇంట్లో ఉండకూడదు. ఏ ఇంట్లో అయితే గనక బూజు, విపరీతమైన బూజు ఉందో ఆ ఇంట్లో ఉండకూడదు. ఏ ఇంట్లో అయితే గనక 10కి మించి బల్లులు ఉన్నాయో ఆ ఇంటిని కూడా వదిలేయాలని చెప్తుంది శాస్త్రం. బల్లులు కూడా ఎక్కువ ఉండకూడదు ఇంట్లో, ఉండొచ్చు కానీ మరీ ఎక్కువ ఉండకూడదు. ఎప్పుడు ఇంట్లో బల్లి శబ్దం వినిపిస్తూ ఉందనుకో ఇంకా ఇల్లును వదిలేయాలని అర్థం. బల్లి ఊరికే అరిచిందనుకో ఆ ఇంట్లో ఉండకూడదని అర్థం. తర్వాత ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్, ఏ ఇంట్లో అయితే గనక చెదలు ఎక్కువగా పడతాయో ఆ ఇంట్లో ఉండకూడదు. చెద పట్టిందంటే ఆ ఇల్లు, ఆ ఆఫీసు ఏదైనా సరే ఆ ప్రదేశాన్ని వదిలేయాలి.
ఓకే.
చెదకి ఉన్న సంస్కృతంలో ఉన్న పేరు ఏంటంటే వీటిని ఏకస్మృతి జీవులు అంటారు. ఏక స్మృతి జీవులు అంటే ఏకస్మృతి, వీటికి ఒకటే స్మృతి ఉంటుంది, వీళ్ళకి ఇంక వేరే పని ఏమి ఉండదు వీటికి.
స్మృతి జీవులు.
ఏకస్మృతి అంటే ఏంటి, తినడం తప్ప వీటికి ఏం తెలియదు, ఇంకా కొరుకుతూనే ఉంటాయి, తింటూనే ఉంటాయి, వాటికి ఇంకా వేరే ఏ పని ఉండదు వాటికి ఇంకొక వేరే డిస్ట్రాక్షన్ ఉండదు, నిద్రపోవు ఏం పోవు, ఎప్పుడు కూడా కొరుకుతానే ఉంటాయి అవి. వాటికి డ్యూయల్ ఇది ఉంటుందన్నమాట లోపల. అంటే మన లోపల 12 గంటలు వీడు పని చేయడం, 12 గంటలు వీడి పని చేయనట్టు వీడి శరీరంలో 2 కణాలు ఉంటాయి. ఒక కణము కొరకే పని చేస్తుంటే ఇంకో కణం పడుకుంటుంది, ఇది అయిపోగానే ఇంకో కణం కొరకే పని చేస్తూ ఉంటుంది. They never rest అనమాట. అర్థమవుతుందా? వాటికి ఉన్న మెమొరీ ఏంటంటే ఓన్లీ కొరకడం అంతే, ఇంక వేరే మెమొరీ ఏం లేదు వాటికి. అందుకోసమే ఏకస్మృతి జీవి అంటారు. ఈ సృష్టిలో మొత్తం మీద ఏకస్మృతి జీవి అంటే అదొక్కటి మాత్రమే చద.
చెదకు మించిన శక్తి ఇంకోటి లేదు. దాన్ని ఏకస్మృతి జీవి అంటారు. ఇది ఎంతమందికి తెలుసు మీకు? ఫస్ట్ టైం కనుక విని ఉంటే మీరు ఎస్ ఫస్ట్ టైం అయ్యాడని పెట్టండి. ఎందుకోసమంటే ఇవన్నీ ఎవరు చెప్పరు. చాలా పుస్తకాలు చదవాలి, చాలా గ్రంథాలు చదివితే తెలుస్తుంది మనకి. మనం చీమల గురించి మాట్లాడుకున్నాం, ఏకకణ జీవి అని మాట్లాడుకున్నాం.
అవును.
దీన్ని ఏకస్మృతి జీవులు అంటారు. ఇవి ఎక్కువ అడవిలో ఉంటాయి, అడవిలో చెట్లకు పడతా ఉంటాయి, కింది నుంచి మట్టిని తీసుకొచ్చి పైకి వేస్తాయి. వీటి వల్ల నేచర్లో ఒక ఉపయోగం ఉంది, ఒక నష్టం కూడా ఉంది చెదల వల్ల.
ఏంటి సార్ అది?
చెదల వల్ల దీనికి మంచిది కాదు, ఏది ఇంటికి మంచిది కాదు. ఇంటికి చెదబట్టకూడదు. ఇంటికి చెదబట్టిందంటే ఆ ఇంటి వదిలేయాలి, లేదంటే ఆ ఇల్లు మొత్తం కూల్చేయాలి. కూల్చేసి మొత్తం కూడా వేప మందు కొట్టేసి అన్నీ చేసుకొని చేయాలి. కానీ ఈ చెదకి ఉన్న ఒక గొప్ప గుణం ఉంటుంది. చెద పురుగు చేసే ఒక మేలు, మనిషికి చేసే మేలు ఏంటి తెలుసా? ఈ చెద పురుగు భూమి లోపల నుంచి దాదాపు ఒక 15 ఫీట్ల నుంచి భూమి లోపల నుంచి సారవంతమైనటువంటి ఔషధీ గుణమైన మట్టిని బయటకు తీసుకొస్తుంది. దానికి ఆ గుణం ఉంది. ఎప్పుడైనా చెట్టుకి చెదలు పట్టినప్పుడు నువ్వు చూడు, మట్టి మొత్తం కూడా పైన కప్పుకుంటుంది. అది దానికి ఎండబడదు, ఎండ వస్తే చచ్చిపోతుంది. అది ఎండబడకుండా ఏం చేస్తుంది అంటే మట్టిని మొత్తం కప్పుకుంటుంది. కప్పుకొని ఎంత ఇంజనీరింగ్ టెక్నాలజీ తెలుసా వాటిది, సూపర్ కట్టుకుంటాయి వాటి మట్టిని మంచిగా కన్స్ట్రక్షన్ నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకొని ఒక గుహలాగా తయారు చేసుకుంటాయి. తయారు చేసుకొని ఆ చెట్టును మొత్తం కొరికేస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా చెట్టుది? చెట్టుని ఎప్పుడైనా చెట్టుకి చెదలు ఎట్లా పడితే ఒకసారి చూడండి. చెదబట్టింది మనకు కనబడదు, పైన చూస్తే మంచిగా ఉంటుంది, కానీ లోపలంతా తినేస్తూ ఉంటుంది చెదబట్టింది. కొంచెం చూస్తే చెద చూసినప్పుడు చూస్తే మట్టి పైకి పేరుకుంటుంటుంది. ఆ మట్టికి ఒక గుణం ఉంటుంది, అద్భుతమైన మట్టి అది. ఆ మట్టిని తీసుకొని తేనె కలుపుకొని ఎక్కడైతే దద్దులు కురుపులు అవుతాయి కదా, ఇవి గండు చీమ కుట్టినా కందిరీగ కుట్టినా కొన్ని రకమైనటువంటి కురుపులు ఉంటాయి. ఆ కురుపులకి స్కిన్ ఎలర్జీస్కి అది మంచి ఔషధం. ఆ మట్టిని తీసుకొని దాంట్లో తేనె కలుపుకొని లేపనం చేసుకుంటారు. కాలిన గాయాలకు చాలా అద్భుతమైన ఔషధం అది. కాలిన గాయాలైతే తేనె పెట్టుకోవాలి. ఈ మట్టితోటి తేనె పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా హీల్ అయిపోతుంది. సో ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో కొన్ని దాంట్లో చెప్పుంటారు. మట్టితోటి కూడా ఆ లోపల ఉండే మట్టి సారవంతమైన మట్టితోటి శక్తి బాగుంటుంది. సో సరే, ఈ చెదలున్న ప్రదేశాన్ని వదిలేయాలి. మళ్ళీ ఎక్కడైతే ఎలుకలు విపరీతంగా ఉంటాయో ఆ ప్రదేశంలో కూడా ఉండకూడదు, ఎలుకలు ఉండే ప్రదేశంలో ఉండకూడదు. ఇంకా నెగిటివ్స్ కొన్ని ఉంటాయి. ఎట్లా అంటే వాస్తవంగా ఇది చెప్పకూడదు, కానీ నేను నా నియమ ప్రకారం నేను చెప్తాను, కానీ మీరెవరూ బాధపడకండి. ఎందుకోసమంటే ఎక్కడైతే గనక చావు డప్పు శబ్దాలు రెగ్యులర్గా మోగుతాయో అక్కడ ఉండకూడదు, దూరంగా ఉండాలి. కానీ ఇప్పుడు ఊర్లోనే శ్మశానాలు అయిపోయింది.
డప్పులు రోజు మోగుతూనే ఉంటాయి, అది తప్పదు. కానీ అలాంటి ప్రదేశంలో ఉండకుండా ఉంటే మంచిది. తర్వాత మీ ఇష్టం అది.
ఎలా సార్ అంటే పరిస్థితి ఈ విధంగా ఉన్నప్పుడు రెమెడీ ఏంటి?
రెమెడీ మెయిన్గా ఇప్పుడు ఇంట్లో విపరీతంగా చీమలు కనిపించాయనుకోండి, దానికైతే పసుపు నీళ్ళు చల్లడము చేసుకోవాలి. ఇంకా పెస్ట్ కంట్రోల్ ఎట్లాగూ ఉంటారు, పెస్ట్ కంట్రోల్ తోటి పని చేయించుకోవాలి. కానీ ఇవి రావడం ఏంటంటే ఒక విధంగా దుష్ట సూచకం, చెడు సూచకం అన్నమాట. అప్పుడు తప్పకుండా ఇంట్లో యాగాలు చేసుకోవడము, సాంబ్రాణి వేసుకోవడము, ఇవి ఇంట్లో అయితే కనుక సాంబ్రాణి అవి వేసుకోవడము. ఒకవేళ భూమి దోషపూరితమైతే ఆ భూమిని మొత్తం కూడా దున్ని ఆ భూమి లోపల తులసి చెట్లు పెంచి ఆ తర్వాత ఇల్లు కట్టుకోవడము. ఒకవేళ ఈ చెదలు బాగా పట్టాయనుకోండి, తప్పకుండా ఇల్లు వదిలిపెట్టాలి. చెదలు పడితే మాత్రం ఇల్లు వదిలిపెట్టాలి. ఇల్లు వదిలిపెట్టి పెస్ట్ కంట్రోల్ చేయించేసి నీట్గా అంత చేసుకొని చేయాలి. అయితే ఒకటి మాత్రం చెప్తాను, కొన్ని ఇళ్లల్లో పారానార్మల్ యాక్టివిటీస్ కొన్ని జరుగుతాయి, అసలు తెలియదు. వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసినది వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటారు, ఏడుస్తారు, చెప్తారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు నమ్మరు. ఇది జరుగుతుంది, నాకు ఇలా జరిగిపోయింది, అలా అయిపోయింది, మా ఆరోగ్యం పాడైపోతుంది అని చెప్పుకుంటారు, ఏడుస్తారు. మెడికల్ డయాగ్నోస్ సెంటర్కి వెళ్తే ఏమీ వెళ్ళదు, కానీ మాత్రం తెలుస్తుంది. సింపుల్ చెప్పాలంటే మొన్న ఈ మధ్య నా దగ్గరికి ఒక పెద్ద ఆవిడ వచ్చింది, నాకు దాదాపు 62 ఏళ్ళు ఉంటాయి. ఆవిడ నాకు కొంచెం బాగాలేదు, నాకు హెల్త్ ఈ మధ్య సరిగ్గా ఉండట్లేదు, నాకేదో ఇదవుతుంది అదవుతుంది అని అంటే హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్లు నవ్వారు. ఒకసారి వెళ్ళిపోతే డయాగ్నోస్ చేస్తే ఏం తెలియదు. రెండోసారి తీసుకెళ్లారు, తీసుకెళ్తే ఆ డాక్టర్ నవ్వాడు, నీకు ఏం లేదమ్మా, అంతా నువ్వు సైకలాజికల్గా ఫీల్ అవుతున్నావు అమ్మా, ఏం లేదమ్మా అని చెప్పి చెప్పాడు. ఆమె బాధ ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు, ఎవరికి తెలియట్లే. నా దగ్గరికి వచ్చారు. నా దగ్గర వస్తే నీకు తెలుసు కదా ఎట్లయినా సరే నేనేం మాట్లాడొద్దని చెప్తా. రాగానే నేను చూశాను, జాతకం చూశాను, చేతి చూశాను, ఆమె దగ్గర రమ్మని చెప్పాను. ఆమె పల్స్ చెక్ చేస్తుంటే నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను, ఆమెకి ఏం జరుగుతుంది అనేది నాకు ఎక్స్పీరియన్స్ అయింది. నేను ఇమీడియట్లీ క్లయింట్ని అడిగా, మీ నాన్నగారు ఎక్కడున్నారని అడిగా. మా నాన్న చనిపోయి 2 months అయిందండి అన్నారు.
బా,
నాకు అర్థమైపోయింది. ఇంకా తర్వాత ఆమెకి మెడిసిన్ ఇచ్చేసాను, ఒకటి అమ్మవారిది మంత్రి ఇచ్చింది, ఒకటి మెడిసిన్ ఇచ్చాను. మెడిసిన్ ఇచ్చాక వాళ్ళ అమ్మగారు బయటకు పోయాక పిల్లగాడికి కూర్చోబెట్టి చెప్పాను, there is a some is there, మీరు కాశీకి వెళ్ళండి, చక్కగా మీ నాన్నగారికి శ్రాద్ధము అన్ని కరెక్ట్ చేపియండి, చేపించినాక ఇది పోతుంది అని చెప్పి చెప్పాను. సో ఇవన్నీ నమ్మడానికి తెలియవు. సో అందుకోసమని ఇంట్లో ఏది జరుగుతున్నా యజ్ఞ యాగాది కర్మలు ఇంట్లో జరగాలి. ఇంట్లో రెగ్యులర్గా ఏం చేసుకోవాలి? యజ్ఞం చేయాలి. యజ్ఞం చేయడానికి ఏ పంతులు అక్కర్లే. ఏం చేయాలి? ఒక 4 ఇటుకలు పెట్టుకోవాలి, లేదంటే చిన్న హోమకుండాలు దొరుకుతాయి మనకి, చిన్న హోమకుండాలు తీసుకోవాలి. ఎక్కడో దగ్గర మనకి రావి చెట్టు, మర్రి చెట్టు, మేడి చెట్టు ఇవన్నీ మనకు దొరుకుతాయి ఎక్కడైనా. ఆ చెట్టు కింద పడ్డ పుల్లలు ఉంటాయి, ఆ పుల్లలు ఒక మంచి బస్తాలు ఏర్కచ్చుకోవాలి. ఏర్కచ్చుకొని ఇన్నే పుల్లలు, ఇంత నెయ్యి, ఒక చిన్న గిన్నె నెయ్యి తీసుకోవాలి, దాంట్లో ముంచాలి, ఒక చిన్న కర్పూరం వెలిగించాలి, నెయ్యిలో ఆ కట్టెపుల్ల ముంచి స్వాహ అని వేయండి, అయిపోతుంది. ఓం ద్రాం దత్తాత్రేయాయ స్వాహ, లేదంటే మీకు నమశివాయ ఇస్తే ఓం నమ శివాయ స్వాహ, ఓం నమ శివాయ స్వాహ. పెద్ద మంత్రం అది, నేర్చుకోవచ్చు కదా ఈజీగా.
చక్కగా పంచగట్టుకొని పెట్టేసుకొని ఓం నమ శివాయ స్వాహ అని వేయండి. ఆ యొక్క అగ్నిలో నుంచి, ఆ ధునిలో నుంచి ఆ సమిధలు, నేను చెప్పిన సమిధలే వేయాలి, ఏ దొరికితే కట్టపుల్లలు వేయకూడదు. సమిధలు, సమిధ అంటే అర్థమైంది తనకు తానుగా రాలిపోయినటువంటిది. వెళ్ళి చెట్లు తుంచి తేయకూడదు, గుర్తుపెట్టుకోండి. సమిధ అంటే అర్థమైంది రాలిపోయి కాలిపోవడానికి సిద్ధంగా ఉండేది. అవి తీసుకొచ్చి అవి వేసి యజ్ఞం చేసుకోవాలి. చిన్న యజ్ఞం 10 నిమిషాలు అయిపోతుంది. ఎంత చిన్న కుండ, హోమకుండం పెట్టుకోండి, ఇన్ని ఇన్ని పుల్లలు తెచ్చుకోండి, ఓం నమ శివాయ స్వాహ అని వేయండి. ఆ అగ్ని తేజస్సుకి మీ ఆరా ప్యూర్ అవుతుంది, మీ ఇంటి లోపల కూడా మంచి ఎనర్జీస్ వస్తాయి. ఆవు పిడక ఉంటుంది, ఒక ఆవు పిడక తీసుకోండి, ఆవు పిడక మీద కర్పూరం వెలిగించండి, వెలిగించి ఆవు పిడక మీద నెయ్యి వేస్తా పోండి, పిడక చక్కగా వెలుగుతుంది. ఆ వాసనతోటి ఇల్లంతా మంచి ఎరిగిపోతుంది, ఏ అరిష్టాలన్నీ పోతాయి. ఇది మనకి యాన్సిస్టర్స్, మన పూర్వీకులు చెప్పిన మంచి remedies. ఇంకోటి భయంకరమైనది ఉంటుంది, దీన్ని అష్టదిగ్బంధనం అంటారు. అది మీకు చెప్తాను. నల్ల ఉప్పుతో చేసేది ఒక క్రియ ఉంటుంది, అది చేసుకుంటేనే ఇంటి క్షేమంగా ఉంటుంది. ఎందుకోసమంటే ఎంతోమంది ఎన్నో బాధలతో నా దగ్గరకు వస్తారు, నేను ఇట్లాంటి కేసులు నేను హ్యాండిల్ చేయనని చెప్పేస్తాను వాళ్ళకి. అందుకోసం మీకు remedies ఇక్కడనే చెప్తాను, ఈ remedies మీరు చక్కగా ఫాలో చేసుకోండి. ఎవరి దగ్గరికి వెళ్ళకండి, నా దగ్గరికి కూడా రావద్దు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి.
Thank you sir, thank you so much doctor Pradeep Joshi గారు.
శ్రీమాత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.